నమస్తే మిత్రులారా, నేను Venkat, advocate and document రైటర్ని. ఒక మిత్రుడు నాకు ఒక ఫోన్ చేసి, సోదరా, మా తండ్రి గారు వారు స్వార్జిత బాబు ఆస్తుల్ని తన హెల్త్ బాగాలేని పరిస్థితుల్లో తన యొక్క బాగోగులన్నీ కూడా నా పెద్ద కుమారుడు పలానా నువ్వు చూసుకుంటున్నావు, నా బిజినెస్ అన్నీ కూడా అని చెప్పి ఒక వీలునామా రాసి ఇచ్చారండి లాయర్ గారు. ఆ వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఈలోగా మా తండ్రి గారు పరమపదించారు. వీలునామా రిజిస్ట్రేషన్ అవసరమా, దానికి చట్టబద్ధ ఉంటుందా అని ఫోన్ చేశారండి. అయితే వీలునామాకి రిజిస్ట్రేషన్ అనేది అవసరం లేదు. కానీ వీలునామా రాసిన వ్యక్తి తాలూకు ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా అభ్యంతరాలు ఉండి దాని మీద ఏ విధమైన కాంట్రవర్సీ ఎలిగేషన్ క్రియేట్ చేసేలా ఉండి ఉంటే ఇబ్బంది వస్తుందండి. ఆ వీలునామా సందిగ్ధంలో పడుతుంది. మనకి భారత registration act nineteen nought eight ప్రకారం మనకు చందా చేయవలసిన ఆస్తులు సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, పార్టీషన్ డీడ్లు కానీ కంపల్సరీ రిజిస్టబుల్ అయి ఉండాలండి. కానీ వీలునామాకు రిజిస్ట్రేషన్ అయి ఉండాలనే నిబంధన ఎక్కడా లేదు. కానీ వీలునామా రాసిన వ్యక్తి కుటుంబంలో ఎవరైనా సరే, రాసిన వ్యక్తికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, భార్య ఉండి ఉండి ఒకరికి మాత్రమే వీలునామా రాస్తే దాని మీద ఏదైనా ఎలిగేషన్ క్రియేట్ చేస్తే మాత్రం ఆ వీలునామా సందిగ్ధంలో పడుతుంది. కాబట్టి కుదిరితే వీలునామా రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల దానికి పూర్తిగా వంద శాతం చట్టబద్ధత వస్తుందండి. అలాగని వీలునామా రిజిస్ట్రేషన్ అవ్వాలనే నిబంధన ఏమీ లేదు. అయితే వీలునామా రాసిన వ్యక్తి కుటుంబంలో ఉన్న అందరూ కూడా ఈ వీలునామా రాయడం మాకు ఇష్టమే, మాకు తెలుసు, మా పెద్ద అబ్బాయి మమ్మల్ని చూసుకుంటున్నాడు అని వాళ్ళందరూ కూడా ఒక డిక్లరేషను, ఆ వీలునామా రాయడం దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా మాకు ఇష్టమని ఒక డిక్లరేషను చేసి అందరూ సంతకాలు పెట్టి ఇస్తే మీ వీలునామా హండ్రెడ్ పర్సెంటేజ్ పరిపూర్ణంగా చట్టబద్ధత వస్తుందని తెలియజేశాను. కావున అందరూ గమనించగలరు. జై.